Praise lord. అందరికీ వందనాలండి. హల్లెలూయా. బాగున్నారండి? మీరందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. ఈరోజు మన అంశము దేవుడు తోడయ్యుంటే. దేవుడు తోడయ్యుంటే వాక్యము చదువుకుందాం. దేవుని బిడ్డలారా, ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నాను. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువనని చెప్పగా. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వాక్యాన్ని మనం చూసినట్లయితే యాకోబు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. యాకోబు అనగా మోసగాడు. తన తండ్రిని మోసం చేశాడు, తన అన్నని మోసం చేశాడు. దీని బిడ్డలారా, అటువంటి ఆ వ్యక్తి ఇంటి చేత తరమబడి తన అన్న చేత మరి భయం కలిగిన వాడై, చాలా నిస్సహాయత కలిగిన వాడై ఆ యొక్క అరణ్య ప్రాంతానికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. దేని బిడ్డలారా, ఆయన పరిస్థితి చూసినట్లయితే అక్కడ తల్లిదండ్రుల నుంచి ఎటువంటి సహకారం లేదు, అన్నదమ్ముల నుంచి భయం భయం వెంటాడుతూ ఉన్నది. అటువంటి భయంకరమైన స్థితిలో తన మేనమామ అయినటువంటి లాబాను దగ్గరికి బయలుదేరుతూ వెళుతూ వెళ్తుంటాడు. అరణ్య ప్రాంతము, తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాడు, అన్నదమ్ములకు దూరంగా ఉన్నాడు, రక్త సంబంధులు ఎవ్వరూ లేరు. అక్కడ నిషిద్ధమైన ప్రాంతమది, ఎవ్వరూ లేని ప్రాంతమది. ఆ ప్రాంతములో క్రూర మృగాలు ఉన్నాయి, ఆ ప్రాంతములో విష జంతువులు ఉన్నాయి. ఆ ప్రాంతములో ఆ చీకటిలో, చిట్ట చీకటిలో భయముతోనూ బిక్కు బిక్కుమంటూ ఆ రాత్రి కాలము వెళ్ళబుచ్చుచున్నాడు యాకోబు. నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. పిలిస్తే పలికేవారు లేరు, ఎవ్వరూ లేరు. మరి బైబిల్ గ్రంథంలో రాయబడలేదు కానీ ఎంత కన్నీరు కారుస్తున్నాడో, నా తల్లిదండ్రులకు దూరంగా ఉన్నానని, నా బంధువులకు దూరంగా ఉన్నానని. ఇంతవరకు వారి మధ్యలో ఉన్న ఆ వ్యక్తి ఆ రోజున బేతేలు అనేటువంటి ప్రాంతంలో, దాన్నే లూజు అంటారు, ఆ ప్రాంతంలో ఒంటరిగా ఆ రాత్రి బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నాడు. అయితే అలసి ఉన్నాడేమో, నడిచి నడిచి అలసి ఉన్నాడేమో, బడలిక చెందినవాడై కాస్త సేద తీర్చుకుంటూ ఒక రాయిని తలగడ చేసుకుని పండుకున్నాడండి. ఒక రాయిని, ఎంత గట్టిగా ఉంటుందంటే రాయి, మనం మెత్తని దిండుల్లో ఆ తల క్రింద పెట్టుకుని పడుకుంటాం, కానీ రాయిని తల క్రింద పెట్టుకుని పండుకున్నాడు. అటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్న యాకోబుని దర్శించింది ఎవరో తెలుసండి? మన దేవుడు అయినటువంటి యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా ఆ యొక్క యాకోబుని దర్శించి ఆ రాత్రి కలలో కనబడి ఆకాశము నుంచి భూమికి నిచ్చెన వేసి ఆ నిచ్చెన పైన దేవదూతలు దిగుతున్నారు, దేవదూతలు ఎక్కుతూ ఉన్నారు. చూడండి, ఆకాశమునకును భూమినికి నిచ్చెన వేయబడి ఉన్నది. ఆ దర్శనమును యాకోబు చూచాడు. అయ్యో, ఆకాశమనగా నా తండ్రి దేవుడు, ఆ దేవుడి దర్శనం కలిగిందని ఎంచినవాడై భయముతో లేచి, ఇది దేవుని మందిరమే, ఇంకొకటి కాదు అని ఆ రాయిని తీసుకొని ఆ రాయికి నూనె పోసి అక్కడ ప్రతిష్ఠించాడు. అది ఒక దేవుని మందిరముగా. అవును, ఇది భయంకరమైన ప్రదేశం అంటాడు దేవుడు ఉన్నది, అది భయంకరమైన ప్రదేశం అంటాడు దేవుని బిడ్డారా. అయితే దేవుడు అంటున్నాడు కదా, ఇప్పుడు మన వాక్యంలో చదువుకున్నాం, దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో నిన్ను కాపాడుతాను, నేను నీతో ఏం చెప్పానో అది నెరవేరు వరకు నిన్ను విడవను అని వాగ్దానము చేస్తున్నాడు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు మన దేవుడు. మాట ఇచ్చి నెరవేర్చగలిగినవాడు మన దేవుడు. మాట ఇచ్చి తప్పిపోయే దేవుడు కాదండి. మనుష్యులు తప్పిపోతారు, బంధువులు తప్పిపోతారు, నేను అంటూ ఉన్నానని చాలామంది చెప్తూ ఉంటారు, ఆ మాట తప్పిపోతారు. కానీ దేవుడు నీతో ఒక మాట అంటే నీకు తోడుగా ఉండే దేవుడైనా, నీతో వచ్చే దేవుడైనా, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను విడవని దేవుడు. ఇటువంటి దేవుడు ఇచ్చిన వాగ్దానమును తీసుకొని యాకోబు వెళ్తాడండి. లాబానని తన మేనమామ దగ్గరికి వెళ్తాడు. దేని బిడ్డరా, అక్కడ దేవుని మహాకృపను బట్టి అక్కడ మేనమామ దగ్గర కొలువు చేస్తాడు.
తర్వాత దేని బిడ్డారా, ఒక మేనమామ కలిగినటువంటి పిల్లలు మోసపోతాడు, రాహేలుని ప్రేమిస్తాడు. కానీ మేనమామ ఇతనే మోసగాడంటే మోసగాలికే మోసగాడు వాళ్ళ మేనమామ లాబాను. చిన్న కుమార్తెకు బదులుగా పెద్ద కుమార్తెని వివాహం చేస్తాడు. అయ్యో, ప్రేమించినటువంటి రాహేలు కొరకు ఇంకొక 7 సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత దీని బిడ్డరా ఆ యొక్క వివాహం జరుగుతుంది, వారు చక్కగా ఉంటారు. అయితే అక్కడ ఒక సాక్ష్యం ఉంది, అది చాలా ఉన్నతమైనది ఆ సాక్ష్యము. ఆ సాక్ష్యము నీవు నేను మనందరము కలిగి ఉండాలి. ఆ సాక్ష్యం ఏంటంటే దేని బిడ్డరా చూద్దాము. ఆదికాండము 30వ అధ్యాయము 27వ వచనము నేను చదువుతున్నాను. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీదనున్న యెడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించినని శకునము చూచి తెలుసుకుంటునని చెప్పాను. చూడండి దేవుని బిడ్డలారా, అక్కడ దేవుడు వాగ్దానం చేశాడు కదా, నేను నీతో ఉంటాను, నీ వెళ్ళి చోటికి నేను వస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విడవను అన్న దేవుడు యాకోబుకు తోడుగా ఉన్నాడు కాబట్టట యాకోబు లాబాను ఇంటి దగ్గర అడుగు పెట్టిన తర్వాత నిన్ను పెట్టి యెహోవా నన్ను ఆశీర్వదించాడని ఒక అన్యుడైనటువంటి లాబాను సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ సమయమందు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నువ్వు ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నావేమో, కన్నీటి మహిమలో ఉన్నావేమో, ఎవరికో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నావేమో తెలియదు. కానీ మనుషులు ఆశ్రయించడం కాదు, ఉంటే ఉండును గాక ఎవరైనా, కానీ దేవుడు నీకు తోడుగా ఉంటే, దేవుడు నీకు తోడుగా ఉంటే నిన్ను బట్టి నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉండాలి. దేవుడు మనకందరికీ తోడుగా ఉండాలి. యాకోబుని బట్టి లాబాను ఆశీర్వదింపబడ్డాడని లాబానే సాక్ష్యం చెప్తున్నాడు. నిన్ను బట్టి సంఘం ఆశీర్వదింపబడాలి, నిన్ను బట్టి నీ కుటుంబం ఆశీర్వదింపబడాలి, నిన్ను బట్టి నీ యొక్క ప్రాంతం ఆశీర్వదింపబడాలి. దేవుని బిడ్డ, ఇప్పుడది దేవుని మాట వినినప్పుడు, దేవుని వాగ్దానము చేసుకున్నప్పుడు, దేవునితో మనం నడుస్తున్నప్పుడు ఈ యొక్క సాక్ష్యాన్ని మనం చూడగలం దేవుని బిడ్డారా. ఇప్పుడు తన తండ్రి అయినటువంటి ఇస్సాకు గురించి ధ్యానం చేద్దాం.
ఆదికాండము 26వ అధ్యాయము 3వ వచనము 12వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఈ దేశమందు పరవాసమై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఇది 3వ వచనం. 12వ వచనము చూసినట్లయితే, ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. చూడండి ఇక్కడ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? ఈ దేశమందుండు, ఐగుప్తుకి వెళ్ళొద్దు, ఈ గెరారు అనే ప్రాంతంలో ఉండు అని దేవుడు ఆజ్ఞాపించాడు ఇస్సాక్కి. ఇస్సాకు దేవుని మాటని విని ఆ గెరారు ప్రాంతంలో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఉండి ప్రపంచమంతా కరువు ఉంది, కానీ ఆ కరువు సమయంలో దేవుడు చెప్పిన మాట విని దేవుని బిడ్డలారా, అబ్రహాము కాలములో వచ్చిన కరువు కంటే మరి గొప్ప కరువు వచ్చిందటప్పుడు ఆ దేవుని మాట విని ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై, గెరారు ప్రాంతంలో ఉన్నవాడై విత్తనము వేసాడట. దేవుని చిత్త ప్రకారముగా ఉండి దేని బిడ్డరా, ఆ దేవుడు అతనికి తోడై ఉన్నాడు కాబట్టి అతను నూరంతలు ఫలమును అనుభవించాడట. దేని బిడ్డరా, దేవుడు మనకు తోడై ఉంటాడు. ఎప్పుడంటే దేవుని మాట మనం శ్రద్ధగా వినాలి. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడ వెళ్ళాలి, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండాలి. దేని బిడ్డారా, నిజమే, వారు ఉన్న ఊరిని విడిచారు, దూర ప్రాంతాలకి వెళ్ళారు. ఈ రోజుల్లో చూసినట్లయితే చాలామంది గల్ఫ్ కంట్రీకి వెళ్ళి అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ కుటుంబానికి దూరం అయిపోయి, బంధు వర్గానికి దూరం అయిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి ఇబ్బంది పడుతున్న బిడ్డలకు అందరికీ దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. నీ సొంత ఇల్లు వదిలి వెళ్ళావా, నీ బంధుమిత్రులు వదిలి వెళ్ళావా, అయినా సరే నేను నీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. గ్రామం కానీ గ్రామమా, రాష్ట్రం కానీ రాష్ట్రమా, దేశము కానీ దేశంలో ఉన్నావా, నువ్వెక్కడ ఉన్నా సరే నువ్వు దేవుని కలిగి ఉండి చాలు, నువ్వు బహుగా ఆశీర్వదింపబడతావు. ఇస్సాకు విత్తనము వేసి నూరంతులుగా ఫలము పొందుకున్న రీతిలో నువ్వు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు దేవుని బిడ్డ. ఇది దేవుడు మాట్లాడుతున్న మాట. కాబట్టి దేవుని యెడల మనం భయభక్తులు కలిగి ఉందాం, ఆయన తోడును మనం కలిగి ఉందాం. ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. దేవుని బిడ్డలారా, యాకోబు కుమారుడైనటువంటి యోసేపును చూసుకుంటే దేవుని బిడ్డలారా, తన యొక్క అన్నదమ్ములు అసూయపడి అతన్ని గుంటలో పడేసి, గోతులో పడేసి, హింసించి కలలుగనువాడా అని చెప్పి యొక్క ఐగుప్తీయులకి అమ్మడం జరుగుతుంది. అక్కడ ఒక బానిసగా వెళతాడు, బానిసగా వెళ్తాడు అక్కడికి. అక్కడ కూడా ఒక మాట ఉంటుంది, చదువుకుందామా దేవుని బిడ్డలారా? ఆదికాండము 39వ అధ్యాయము 2వ వచనం చదువుదాం. యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట నుండెను. 3వ వచనం కూడా చూస్తున్నాం చూడండి. యెహోవా అతనికి తోడయుండుననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేయుననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలుగును. దేవునికి మహిమ కలుగునుగాక. దేని బిడ్డారా, ఒక దాసిగా అమ్మబడ్డాడు, వేరే ప్రాంతమునకు వెళ్ళాడు, అన్నదమ్ముల చేత తృణీకరింపబడ్డాడు. కానీ దేవునికి దగ్గరగా ఉన్నాడు, దేవుని కలిగి ఉన్నాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. కాబట్టే తను చేయనిదంతా కూడా సఫలము చేస్తున్నాడట. యోసేపు ద్వారా పోతీఫరు యొక్క గృహం ఆశీర్వదింపబడుతుంది. ఇంకా క్రిందకు చూసినట్లయితే దేని బిడ్డారా, యోసేపు ద్వారా ఐగుప్తు దేశం ఆశీర్వదింపబడింది. ఏ దేశం నుంచి ఏ దేశానికి వెళ్ళాడండి? ఏ పరిస్థితిలో వెళ్ళాడండి? ఆయన పరిస్థితిని మార్చిన వారెవరండి? దేని బిడ్డ, దేవుడు తోడుగా ఉంటే, దేవుడు తోడుగా ఉంటే దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేని బిడ్డ, ఏమి కలిగి ఉన్నా కలిగి ఉండకపోయినా నువ్వు దేవుని కేవలం కలిగి ఉండు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు దేవుని బిడ్డ. దేవునికి సమస్తమును సాధ్యము. నిన్ను పుట్టించినవాడు దేవుడు, సృష్టిని కలుగజేసినవాడు దేవుడు, సూర్యచంద్ర నక్షత్రములు సమస్తమును ఆయన యొక్క అధీనములో ఉన్నవి. అటువంటి దేవుడు నీకు తోడై ఉండాలి. ఆది కాండము 39వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుతున్నాను. అయితే యెహోవా యోసేపునకు తోడైయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలిగినట్లు చేసెను. చూడండి, దేవునికి యోసేపు యెడల తోడై ఉన్నాడట. యోసేపుకు తోడై ఉండబట్టి ఆయన పైన కనికరపడ్డాడు. ఆయన పొందిన శ్రమలు చూస్తున్నాడు. యోసేపు పొందిన శ్రమలు, నిందలు, ఆ యొక్క వెట్టి పనులు ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు. ఆయనకు తోడయ్యుండి ఆయనని కనికరించాడట, కనికరపడ్డాడట. దేని బిడ్డరా, ఆయన కనికరం ఎంత గొప్పది దేని బిడ్డరా.
మనుషుల కనికరాన్ని మనం కోరుకుంటాం, మనుషుల సానుభూతిని మనం కోరుకుంటాం, మనుషులు నన్ను చూడలేదని అనుకుంటాం, మనుషుల దయను మనం కోరుకుంటాం. కానీ దేవుడు నీకు తోడై ఉంటే ఆయన కనికరపడ్డాడట. అక్కడ చూడండి, ఆ యొక్క అధిపతికి, చెరసాల యొక్క అధిపతికి అతని పైన సానుభూతి కలిగినట్లుగా, కటాక్షము కలిగినట్లుగా దేవుడే చేశాడు. నిన్ను ఒకవేళ ఇబ్బంది పెడుతున్నారు ఎవరైనా, నువ్వు చేస్తున్న పనిలో కానీ, నువ్వు ఉంటున్న సంస్థలో కానీ, నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను ఇబ్బంది పడుతున్నారా, దేవుడు చూచి ఊరుకోడండి. నిన్ను కనికరించి నీ ఎడల కటాక్షము కలుగులాగిన వారిని మార్చగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న సైన్యములకు అధిపతియగు యెహోవా. ఇంకో మాట కూడా చూసుకుందాం దీని బిడ్డారా. నిర్గమకాండము 4వ అధ్యాయము 12వ వచనం. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయ్యుండి నీవు ఏమీ పలకవలసినది నీకు బోధించుదునని అతనితో చెప్పెను. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. తన ప్రజల్ని విడిపించాలని, ఐగుప్తు నుంచి విడిపించాలని మోషేను ఎన్నుకుంటాడు. మోషే అంటాడు, నేను నెత్తివాడినయ్యా, నేను మాట్లాడలేనయ్యా, ఇంకొకరు పంపించండి అయ్యా అంటాడు. ప్రభు అంటున్నాడు, నేను నిన్ను కోరుకుంటున్నాను, నీవు నాకు కావాలి, నీవే సువార్త చెప్పాలి, నీవే నా మాటలు చెప్పాలి. నేను నిన్ను కోరుకుంటే నాకు చేత కాదు, ఇంకొకరు పంపించమని చెప్తున్నావా అంటున్నాడు దేవుడు. దేని బిడ్డారా, అక్కడ ఎందుకు అంటున్నాడు, నీ నోటికి తోడయ్యుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించదునని చెప్పాను. నువ్వేం మాట్లాడతావని భయపడొద్దు, దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడు. దేని బిడ్డారా, దేవుడు తోడై ఉంటుండే ఆయనే మాట్లాడతాడు. కాబట్టి దేవుడు చెప్పినటువంటి మాటను మనం శ్రద్ధగా వినాలి. అలాగే నిర్గమకాండము 4వ అధ్యాయము 15వ వచనం, నీవు అతనితో మాట్లాడి నీ నోటికి మాటలు అందించెదను, నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదును అంటాడు. మీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. నీ నోటికి నేను తోడుగా ఉంటాను అని చెప్తున్నాడు దేని బిడ్డారా. కాబట్టి దేవుడు చెప్పినట్టు పని నాకు చేత కాదు, మాట్లాడలేను అని మాత్రం ఎంత మాత్రం దేవునికి ఎదురుగా మనం మాట్లాడకూడదు అని నడిపించగలిగినారు ఆయనే. కాబట్టి దేని బిడ్డారా, నువ్వు ఏం మాట్లాడాలా ఏం చేయాలనేది కాదు, కానీ నిలబడి నువ్వు మాట్లాడేది నేనే అని చెప్తున్నాడు దేని బిడ్డారా. మరొక వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం దేని బిడ్డారా. నూతన నిబంధన గ్రంథంలో ఒక వాక్యాన్ని చూసుకుందాం.
యోహాను సువార్త 17వ అధ్యాయము 12, 15 వచనాలు చదువుకుందామండి. యోహాను సువార్త 17, 12, 15 వచనాలు చదువుతున్నాను, మరి వీక్షించండి. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచి తిని గనుక లేఖనము నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడును నశింపలేదు. ప్రభువారు అంటున్నారు, నీవు నాకు అనుగ్రహించినటువంటి బిడ్డలని నేను కాపాడుతూ వచ్చానంతవరకు వారిలో ఎవ్వరు ఒక్కరు కూడా నశించలేదు, కానీ నాశనపుత్రుడు తప్ప. అది ఎవరి కోసం చెప్పారో మనకు తెలుసు దేని బిడ్డరా. మరి ఆయన కాపాడేటువంటి దేవుడు ప్రభు మనల్ని కాపాడుతా ఉన్నారు దేని బిడ్డరా. యేసుక్రీస్తు వారు తన రెక్కల నీడను మనల్ని కాపాడుతూ ఉన్నారు. ఇంకొక మాట 15 వచనం కూడా చూసుకుందామండి. నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుటలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. రోజులు మంచివి కాదు, దినములు చెడ్డవి. ఎవరిని మృంగుదమా అని గర్జించు సింహం వలె వాడు అపవాది తిరుగుతూ ఉన్నాడు. ఇంతవరకు నేను కాపాడాను, ఆ దుష్టుని నుంచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాను ప్రభు అని యేసుక్రీస్తు వారు మన అందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు. దేని బిడ్డారా, ఆయన కాపాడే దేవుడైనా, రక్షించే దేవుడైనా, నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన దేవుడైనా, ఆయన రక్తము చిందించి దేని బిడ్డ నిన్ను నన్ను మరి రక్షించుకున్నాడు. ఆయన రక్షించే దేవుడు, కాపాడే దేవుడు. కాబట్టి ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఇది మూడునాళ్ళ ముచ్చటే. ఈ లోకము రంగురంగుల కలలో ఉన్నదని లోకాశలకును శరీరాశలకును మనం తిరగకుండా దేవుని యెడల ఆ దృష్టిని తప్పించుకోవాలని ప్రభు చెప్తున్నారు. కాబట్టి దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటూ ఆయన మనకు తోడై ఉంటానన్నాడు, ఆశీర్వదిస్తానన్నాడు, మనల్ని విడవనన్నాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయనను కలిగి ఉందాము, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉందాం. ఏ ప్రాంతంలో ఉన్నా దేవుడు మనతో ఉంటే చాలు, అదే మనకి గొప్ప భాగ్యం దేవుని బిడ్డ. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యాకోబుకు తోడై ఉన్న దేవుడు, ఇస్సాకుకు తోడై ఉన్న దేవుడు, మోషేకు తోడై ఉన్న దేవుడు నీకును నాకును మనకి కూడా తోడై ఉన్నాడు.
దేవుడు వారిని ఎలాగైతే ఆశీర్వదించాడో నీకు కూడా తోడయుండి నిన్నును బహుగా ఆశీర్వదించాలని కోరుకుంటూ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇంతవరకు నీ బిడ్డలు ఆసక్తితో నీ వాక్యాన్ని విన్నారు, అందుని బట్టి వందనాలు తండ్రి. నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ వారికి తోడుగా ఉండండి, వారిని ఆశీర్వదించండి, వారు అడుగుపెట్టే స్థలాన్ని దీవించండి. దేవా, వారిని విడవకండి ప్రభువా, వారితో మీ సన్నిధి ఉంచి దీవించి ఆశీర్వదించమని, నీ బిడ్డల ద్వారా అనేకమైన ప్రాంతాలు ఆశీర్వదింపబడేలాగానే మీరే కృప చూపు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. కృపగల యేసయ్యా, నా మంచి యేసయ్యా, ప్రేమగల యేసయ్యా, నా మంచి మెస్సయ్యా. కృపగల యేసయ్యా, నా మంచి యేసయ్యా, ప్రేమగల యేసయ్యా, నా మంచి మెస్సయ్యా. నా కాపరి నీవయ్యా, నీ గొర్రెను నేనయ్యా, నీ స్వరమును వింటాను, నే పరుగున వస్తాను. నీ స్వరమును వింటాను, నే పరుగున వస్తాను. కృపగల యేసయ్యా, నా మంచి యేసయ్యా, ప్రేమగల యేసయ్యా, నా మంచి మెస్సయ్యా, నా మంచి మెస్సయ్యా. బలమైన వాక్యముతో పోషించుచున్నావు, శాంతికరమైన మార్గములో నన్ను నడిపించుచున్నావు.
బలమైన వాక్యముతో పోషించుచున్నావు, శాంతికరమైన మార్గములో నన్ను నడిపించుచున్నావు. నా మార్గము నీవయ్యా, నా సత్యము నీవయ్యా, నా జీవము నీవయ్యా, నిత్య జీవము నీవయ్యా. నా జీవము నీవయ్యా, నిత్య జీవము నీవయ్యా. కృపగల యేసయ్యా, నా మంచి యేసయ్యా, ప్రేమగల యేసయ్యా, నా మంచి మెస్సయ్యా. జీవజలపు ఊటలతో తృప్తిపరచుచున్నావు, నిత్య జీవపు మార్గములో నన్ను స్థిరపరచుచున్నావు. జీవజలపు ఊటలతో తృప్తిపరచుచున్నావు, నిత్య జీవపు మార్గములో నన్ను స్థిరపరచుచున్నావు. నా జ్ఞానము నీవయ్యా, నా గానము నీవయ్యా, నా ధ్యానము నీవయ్యా, నా ప్రాణము నీవయ్యా. నా ధ్యానము నీవయ్యా, నా ప్రాణము నీవయ్యా. కృపగల యేసయ్యా, నా మంచి యేసయ్యా, ప్రేమగల యేసయ్యా, నా మంచి మెస్సయ్యా. కృపగల యేసయ్యా, నా మంచి యేసయ్యా, ప్రేమగల యేసయ్యా, నా మంచి మెస్సయ్యా. నా కాపరి నీవయ్యా, నీ గొర్రెను నేనయ్యా, నీ స్వరమును వింటాను, నే పరుగున వస్తాను. నీ స్వరమును వింటాను, నే పరుగున వస్తాను. కృపగల యేసయ్యా, నా మంచి యేసయ్యా, ప్రేమగల యేసయ్యా, నా మంచి మెస్సయ్యా.